సరే బాబు గారి గురించి మీకు తెలిసిన విషయాలు.
గురువందన. పూజ్యాయ అచ్యుతనామ రూపాయ తారకనామ మంత్ర త్రిబోధితాయ భక్తజన వత్సల కల్పవృక్షాయ సద్గురు దిగంబరాయ మూలరామాయ నమామ్యహం. పూజ్యాయ వెంకటేశ్వర నామధేయాయ తారకనామ మంత్ర ప్రబోధితాయ భక్తజన వత్సల కల్పవృక్షాయ సద్గురు మూలరామాయ నమామ్యహం. మా గురువులు నేర్పిన విద్య వారు ఎంత దాకా మాట్లాడిస్తే ఆ పలుకులన్నీ కూడా అమ్మగారివి, గురువు గారివి అని చెప్తూ నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. అంతేగాని ఇది మా స్వవిషయం కాదు. వారు పలికించే సరస్వతిగా అనుగ్రహించమని వేడుకుంటూ అమ్మగారిని, బాబు గారిని, మా గురువులైన రామకృష్ణ బ్రహ్మేనంద సరస్వతి గారిని ప్రార్థిస్తూ ప్రారంభించడం జరుగుతోంది. గురువుల అనుగ్రహం ఎప్పుడు ఎవరి ద్వారా బయటకు వస్తుంది అనేది మనకి అవగతం కాదు. అమ్మగారు నేను చిన్నప్పుడు ఏడు సంవత్సరాలప్పుడు దర్శించడం జరిగింది. అలాగే బాబుగారిని కూడా చిన్నతనంలోనే దర్శించడం అయింది. వారి మా మేనమామతోనూ నాన్నగారితో బ్యాడ్మింటన్ ఆడుకుంటూ ఉండేవారు చిలకపాడు గ్రామంలో. ఆ ఎదురుకుండా మా ఇల్లు ఉండేది. మాకు రామాలయం ఉండేది నాలుగు తరాలుగా. అన్న సీతారాముల విగ్రహంతో భద్రాద్రి రాముల వారి విగ్రహాన్ని సేమ్ అదే విగ్రహంగా ఇక్కడికి పూజలు అందుకుంటోంది. నేను కోరాను అమ్మగారిని, ఈ ఇది మళ్ళీ పునరుద్ధరణ జరగాలి అనుకుంటే డెబ్బై రెండులో శిథిలమైనటువంటి ధ్వజస్తంభం కూడా రెండు వేల పదిహేనులో అది విస్తృతంగా తయారై రామ పూజలు అందుకుంటుంది. ఇంకా అమ్మగారి విషయానికి వస్తే గురువులు రామకృష్ణ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారిని బ్రహ్మం అని అమ్మ పిలిచేవారు. భ్రమలు తొలగితే గాని బ్రహ్మ అని అనడం జరగదు. అమ్మే పేరు పెట్టి బ్రహ్మ అని చెప్పారు. అది అందరూ అవగతం చేసుకున్న విషయం. బ్రహ్మం బ్రహ్మం అని పిలిచేవారు. మామూలు అర్థానికి, బాహ్య అర్థానికి, ఆంతరంగికమైన అర్థానికి కూడా చాలా అవగతమయ్యే విషయం, అర్థమయ్యే విషయం కాదు. అంతర్జ్ఞానం కలిగితేనే కదా అమ్మ అలా పిలిచి ఉంటారు వారిని. వారిని అమ్మే నెంబర్ వన్గా బాబుగారు విశదీకరించి చెప్పారు. రామకృష్ణ బ్రహ్మేంద్ర సరస్వతి గారిని అమ్మ దగ్గర ఇన్ని సంవత్సరాలు చేసిన మరో వ్యక్తి అంటూ లేరు, ఈయనే అమ్మ దగ్గర చేశారు అని మాకు చెప్పడం జరిగింది. సరే, మా గురువు గారు వచ్చిన విషయం మీకు తెలియజేయాలి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అమ్మ ఆదేశం అయిందమ్మా, నేను మన ఇంటికి వచ్చాను అని గురువులు వచ్చారు. అప్పటి నుంచి మా విషయాలన్నీ కూడా తమ బిడ్డలుగా చూసుకుంటూ నన్ను, రామకృష్ణ గారిని, పిల్లల్ని కూడా, అప్పటికి పిల్లలు ఎత్తుకునే వయసులో ఉండేవారు. ఏనాడు నన్ను కానీ వీళ్ళు కానీ ఎత్తుకునే వాళ్ళు, వారే ఎత్తుకునే సంచి అది వారే పట్టుకుని బిడ్డల్ని రక్షించుకున్నంత తపనతో మాతో వారు గడుపుతూ ఉండేవారు. నిత్యం మాతో గడుపుతూ ఉండేవారు. మా పేరెంట్స్ తణుకులో ఉన్న కారణంగా మేము ఎప్పుడూ ప్రయాణం చేసినా కూడా మాతో ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉండేవారు. ఇంకా తణుకులో దిగిన విషయం అయితే దిగడం, రిక్షా ఎక్కడా లేవు. ఇంకా అమ్మగారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళటం, వీలైనప్పుడు సత్యవారి స్టేషన్లోనే దిగి అమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఇలా ఎన్నో అనుభూతులు. బాబుగారి విషయం కూడా రైలు స్టేషన్ దిగి రిక్షా ఎక్కేవాళ్ళు, ఎదురుపడేవారు, అంతే గులిపోవడం. అక్కడి నుంచి ఎల్లారమ్మ గుడికి వెళ్ళటం, అక్కడ దర్శనాలు. వారు చెప్పే బోధ మామూలుగా ఉంటుంది పైకి వినటానికి, కానీ అందులో ఆంతరంగిక విషయాలు చాలా ఉంటాయి, బాహ్యానికి అర్థం అవ్వదు. కానీ వాళ్ళు తెలియచేసిన సరస్వతిని మాకు అనుగ్రహించారు కనుక మాకు అవగతమైనంత వరకు మేము తెలుగు పట్టడానికి ప్రయత్నిస్తున్నాం, అంతేగాని నేనే మేయు అంటానికి లేదు. పలికించేది పలికేది అమ్మ. అమ్మ బాబుగారు వేరు కాదు, గురువుగారు వేరు కాదు. మమ్మల్ని అనుకుండేవారు. అమ్మ రామకృష్ణ సరస్వతి బ్రహ్మ సరస్వతి బ్రహ్మం మీ ఇద్దరు త్రిపుటి అని మమ్మల్ని అనేవారు. త్రిపుటి అంటే అర్థం తెలుసుకోవాల్సింది, మనం జ్ఞానం తెలిస్తే జ్ఞాననేత్రం, అది మనకి నూరో కన్నుగా విశదీకరింపబడుతుంది. అందుకని మనం బాహ్యం చూస్తున్నా అది ఎదురుకు చూస్తాం, కానీ అది లోపల ఇంకోలా విశదీకరింపబడుతుంది. ఇంకా ఆమె అనుగ్రహానికి వస్తే నా పిల్లల్ని నేను ఎప్పుడూ నా పిల్లలు అనుకోలేదు. ఈనాటికి కూడా ఈ క్షణానికి కూడా గురువులే మాతో ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్నారు అని మాకు అదే పూజలో అదే భావంలో ఈ గోష్ఠి ఈరోజు జరుగుతోంది అంటే అమ్మగారి లీలలతో అమ్మగారిని గ్రహించుకోవాలి, బాబుగారిని తెలుసుకోవాలి అనే విషయం చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ప్రచారం ప్రబోధం గొప్పతనం కోసం పేరు కోసం కాదు. అలాగా ఎన్నో విషయాలు అనువారి ఆదేశంతో ఎప్పుడైతే మన ఇంటికి వారు వచ్చారో ఆ తర్వాత బాబు గారిని కూడా మన ఇంటికి మా గురువు గారే తీసుకొచ్చారు. ఆ గురువుగారు తీసుకురావడం బట్టి ఎన్నో విషయాలు గురువు చెప్పిన విషయాన్ని వారు రెండు వేల నాలుగులో అమ్మగారి చరిత్రలో ఒక పుస్తకం ఏంటమ్మా అందరి గురించి ఆ గురువుల విషయం గురించిన విషయాలు ఇందులో రాసేద్దాం అని చెప్పి అందరి విషయాలు ఎక్కడొకటి అటు రాఘవేంద్రులు, ఇటు గోపాల బాబా గారు, అవధూతల విషయాలన్నిటిని కూడా వారి ద్వారా తెలియబచ్చి వారే రాయించారు. రాధా రాయమ్మ నువ్వు ఈ పుస్తకం నీకు ఇందులో ఈ అనుభూతి ఇందులో ఉంటుంది అని చెప్తుండేవారు. అది అందులోకి రావడం జరిగింది. ఆ విషయానికి వస్తే బాబుగారు ఆ పుస్తకం చూసి ఎంతో ఆనందించారు. అమ్మ చక్కగా మీరు రాశారు ఈ పుస్తకం, ఇది పారాయణ గ్రంథంగా అవుతుందమ్మా అని బ్లెస్సింగ్ కూడా ఇచ్చారు. ఆయన ఎప్పుడు గురువులతో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవడం కాకుండా దర్శన, స్పర్శన, సంభాషణ అనేవి ఎప్పుడూ కూడా మనకి అనుగ్రహించేలా చేసి ప్రతి మూడు రోజులకో రెండు రోజులకో ఎప్పుడు ఫోన్ చేస్తారో తెలిసేది కాదు. ఇటు గురువు గారు ఫోన్ చేసేవారు, అటు బ్రహ్మం గారు ఫోన్ చేసేవారు. అడిగి బాబు ఇవాళ ఫోన్ చేశారా అని అడిగేవారు మా గురువు గారు. ఆ చేశారండి అంటే, అమ్మా సరేనమ్మా రేపు నేను వస్తాను, బాబు కూడా వస్తాడు అని అనేవారు. అమ్మగారు బాబుగారు అంటూ ఉండాలి, అమ్మ బాబు అనకూడదని కూడా చెప్తుండేవారు.
అలా చెప్తూ ఆనందమే నిలయం విషయానికి వచ్చినప్పుడు రాత్రి మేము అక్కడికి చేరాం. సరసత్వం విందు రోజు అది. అక్కడికి రాత్రి తొమ్మిది గంటలకి ఫోటోలు పట్టుకుని ఊరేగింపులు అయ్యాయి. ఈలోపు బాబుగారు వచ్చారు. జనం అందరూ అక్కడ ఆనంద నిలయం వైపు చేరారు. అక్కడ ఇదివరకు ఉన్న చోటులో నీళ్ళ బోరింగ్ పంపు ఉండేది. అక్కడ కాళ్ళు కడుక్కున్న తర్వాత అమ్మగారికి దండం పెట్టుకునేటప్పుడు ఆయన చేతిలోకి ఆటోమేటిక్గా కొబ్బరికాయ రావడం, అది కొట్టడం, ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ పాదాల దగ్గర అభిషేకం చేసి మా ఇద్దరికి తీర్థం ఇచ్చారు. అందులో నీళ్ళన్నీ అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత తీర్థం వచ్చింది అంటే అది గంగా తీర్థం. వారి స- సంకల్పానికి అది ప్రతిరూపం మనకి ఎదురకుండా కనిపిస్తుంది. ఎందుకంటే సృష్టే వారు, దృష్టే సృష్టి. మనకి ఇవన్నీ కూడా తెలియచేయడానికి వాళ్ళు మన కోసం మన ఎదురుగుండా దైవాజ్ఞతో భూమి మీదకి వచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవడం అంటూ అనేది జరగదు.
జరగదు.
సిద్ధి పొందడం అనేది బాహ్యంగా మనకు అనిపించే మాట కానీ వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. నువ్వు వారి ప్రతి అమ్మగారి ఆరాధనకి దర్శించుకుంటున్నావు. రెండు వేల నాలుగులో అమ్మగారి ఈ పుస్తక ఆవిష్కరణ జరిగింది చిత్రాడ డాక్టర్ గారి ద్వారా. గురువు గారే రాయించారు, పీఠాపురంలో ప్రింట్ చేయించారు. ఆ ప్రింట్ విషయంలో వారు పడిన శ్రమ ఎంత అంతా కాదు, కానీ చాలా ఆనందించేవారు. అమ్మ పనులు, అమ్మ ఆదేశాన్నే నేను పాటిస్తున్నానని చెప్పేవారు కానీ నాకేం తెలియదని చెప్పేవారు గురువుగారు కూడా. సరే బాబుగారు సరే సరే ఏది బయటపడేవారు కాదు. మా గురువుగారిని అంటుండేవారు, నా విషయాలన్నీ వాళ్ళ దగ్గర నువ్వు చెప్పేస్తున్నావా, నన్ను బయట పెడుతున్నావా అని అంటుండేవారు. ఇద్దరు కూడా ముచ్చటిస్తూ మా సాంగత్యంలో, మా సాంగత్యంలో నేను మా సంతోషంగా అన్నాను కానీ వారి సాంగత్యంలో మేము గడపడం అనేది మా అదృష్టంగా ఎన్నో ఎన్నో జన్మల సుకృతంగా మాట్లాడుతూ మాతో చాలా చాలా విషయాలు చెప్పారు. ఎన్నో జన్మలు తీసేసామమ్మా మీకు, ఇంక జన్మలంటూ లేవు అని మాతో చాలా సంతోషంగా తెలియపరిచారు. ఎప్పుడూ ఆశీస్సులు రాస్తుండేవారు కాగితం మీద. దీర్ఘ సుమంగళి భవ అని బాబుగారు రాశారు. ఎప్పుడు అమ్మ ఆశీస్సులు నిత్యం ఏ ఫరెవర్ అని చెప్పి గురువులు రాసేవారు మా గురువు గారు. వారి ఇద్దరు కూడా ఎప్పుడూ మాతో ఉన్నారు. అమ్మ వేరు కాదు, గురువులు వేరు కాదు. ఎవరిని హెచ్చు తగ్గులు ఎంచాల్సిన అవసరం ఇందులో లేదు అని ఈ విషయాలు ప్రస్తుతానికి ఇంత దాకా చెప్పడం జరిగింది. ఇంకా ఆయన చెప్పిస్తే నేను ఎప్పుడు చెప్పడానికి సిద్ధమే. గురువు గారి వైపు ఒక అడుగు మనం వేస్తే పది అడుగులు గురువులు మనని సన్నిహితం చేసుకుని మనని దగ్గర పెట్టుకుంటారు. వారిలోనే మనం ఉన్నాం. ఒకరికి తణుకుల్లో ఒకసారి ధనం అవసరం అవుతే ఆ అమ్మగా ఈ విగ్రహాలు సీతారాముల విగ్రహాలు ఉండేవి. ఇదివరకు రామాలయం ఎలా ఉందో మీకు తెలుసా? ఇదివరకు రామాలయం మీకు తెలుసా?
తెలియదు.
తెలీదు అనుకుంటున్నాను నేను. అది ఇందులోకి ఎత్తే కొప్పేస్తాం తర్వాత. ఆ రామాలయంలో సీతారాములు ఆ విగ్రహాలే ఆనంద నిలయంలో పెట్టారు. ఫేమస్ స్టాచ్యూ.
అవును.
ఆ విగ్రహంలో మంగళసూత్రాలు ఉంటే తణుకులో వారు ఎవరికో ఆర్థికంగా అయితే అమ్మ ఉపకారానికి అవి ఇచ్చేవారట ఆ సూత్రాలు. పట్టుకెళ్ళిన ఆయన ఎంతకీ ఇవ్వటం లేదు. అది బాబుగారు ఎవరికి ఇచ్చారో గుడికి గుర్తు లేదు, తెచ్చి ఇవ్వటం లేదు. తర్వాత బాబుగారు వెళ్ళి అది ఇమ్మంటే ఆ రకంగా వచ్చింది చెప్పి గురువుగారి తమ్ముడు చెప్పారు ఈ విషయం. ఇది మీరు ఆయన ద్వారా ఇది క్లారిటీ బాగా వస్తుంది. ఇక్కడ ఆశ్రమంలో ఉన్నారన్న
ఏమంటారు? ఓ దెబ్బ ఆ! ఓ దెబ్బ కొడితే సత్యం చెప్పి బయటికి ఇచ్చారట.
ఉపయోగించుకుని మళ్ళీ ఆ తాతకి విడిపించుకొని మళ్ళీ సూత్రాలు ఇస్తే అమ్మ దగ్గర వేసేవారు. ఎందుకంటే పరోపకారం అమ్మ చెయ్యాలని చెప్పేవాడు. కష్టంలో ఉన్నవాడిని నువ్వు ఆదుకో, ఇవాళ నీకు అవసరమైంది రేపు నీ ఇంకోళ్ళకి అవసరమైన సర్దుబాటు చేస్తే నీ అవసరానికి భగవంతుడు నీకు అందిస్తాడనే లెక్కలో.